దగ్గరికి రా, దగ్గరికి రా, దగ్గరికి వచ్చి.
ఓకే, రండి.
అందరూ పడాలి.
అన్న, కొంచెం వెనక్కి జరగండి. అందరూ. Pakistan down down. Pakistan down down. Pakistan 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 Pakistan. నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం.
ఖబర్దార్! పాకిస్తాన్ ఖబర్దార్! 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 పాకిస్తాన్ ఖబర్దార్! భారత్ మాతా కీ జై! ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. ఈ దేశంలో ఉండాలంటే వందే మాతరం పాడాల్సిందే. భారత్ మాతా కీ జై! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! నరేంద్ర మోడీ గారి నాయకత్వం! భారత్ మాతా కీ జై! జై జై మాతా! భారత్ మాతా! జై జై మాతా! భారత్ మాతా! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! మాతరం, మాతరం! వందే మాతరం! మాతరం, మాతరం! వందే మాతరం! భారత్ మాతా కీ జై! ఖబర్దార్, ఖబర్దార్! పాకిస్తాన్ ఖబర్దార్! ఖబర్దార్, ఖబర్దార్! పాకిస్తాన్ ఖబర్దార్!
వెళ్ళిపోవాలి, వెళ్ళిపోవాలి, పాకిస్తాన్ పౌరులు ఈ దేశం నుండి వెంటనే. వెళ్ళిపోవాలి పాకిస్తాన్ పౌరులు ఈ దేశం నుండి వెంటనే. ఖబర్దార్ పాకిస్తాన్! ఖబర్దార్ పాకిస్తాన్!
ఖబర్దార్!
రాష్ట్ర జిల్లా పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు హుజురాబాద్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఎందుకంటే మొన్న జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలో జరిగినటువంటి దాడికి నిరసనగా ఆ రోజు నుండి నేటి వరకు నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ దేశంలో ఉన్నటువంటి ఏదైతే పాకిస్తాన్ పౌరులు ఉన్నారో వాళ్ళని వెళ్ళగొట్టేందుకు ఒక్కొక్క డెడ్లైన్ కేంద్ర ప్రభుత్వం విధించింది. అయినప్పటికీ కొంతమంది దాక్కొని ఇక్కడ వాళ్ళ యొక్క రేషన్ కార్డులు, ఆధార్ కార్డులు, ఓటర్ ఐడీలు ఇక్కడ ఉంచుకొని ఈయన ఉన్నారని కూడా ఒక కాంగ్రెస్ పాలనలో ఏదైతే మన యొక్క భద్రత లేని కారణంగా వాళ్ళందరూ చొచ్చుకొని వచ్చి కూడా నివాసాలు ఏర్పరచుకున్నారో వాళ్ళందరినీ కూడా ఇక్కడ నుంచి వెళ్ళగొట్టడానికి ఏదైతే వాళ్ళ అనారోగ్యం పరంగా ఇంకా మిగతా కార్యక్రమం పరంగా ఏదైతే ఈ దేశానికి వచ్చిర్రో వాళ్ళని హుకుం జారీ చేయడం అనేది వెంటనే ఈ దేశం నుంచి ఈ పాకిస్తాన్కి వెళ్ళిపోవాల్సిందే అని చెప్పి ఈ కేంద్ర ప్రభుత్వం తీసుకున్నది. అదేవిధంగా పాకిస్తాన్ని దెబ్బ కొట్టడానికి ఏదైతే సింధు జలాలు ఉన్నాయో వాటిని కూడా ఆపేయడం జరిగింది. ఈ ఎక్కడికక్కడ ఆర్థికంగా దెబ్బతీసే పరిస్థితి మనకు నెలకొన్నది. రేపు రానున్న కాలంలో వాళ్ళు ఏదైతే పహల్గాంలో దాడి చేసిర్రో ఆ దాడికి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో సమాధానం గట్టిగా ఎదురవుతుంది. అక్కడ ఏదైతే ఒక తూటాలకు ఖచ్చితంగా సమాధానం దొరుకుతుంది, అక్కడ కన్నీళ్లకు ఎదురైనటువంటి సమాధానం దొరుకుతుంది. భార్యల ముందే భర్తల ఏదైతే హతమార్చిర్రో దానికి ఖచ్చితంగా ప్రతిదానికి నరేంద్ర మోడీ గారి నేతృత్వంలో సమాధానం దొరుకుతుందని మేము ఒక పాకిస్తాన్ హెచ్చరిస్తున్నాము. పాకిస్తాన్ యొక్క కుయుక్తులని మన్నుకోవాలని మేము ఈ యొక్క కార్యక్రమం దేశవ్యాప్తంగా జరుగుతూ ఉన్నది. మేము పాకిస్తాన్ హెచ్చరిస్తూ సవాల్ విసురుతున్నాము. ఉగ్రవాదులు ఎక్కడా కాదు, ఈ దేశంలో ఉంటూ, ఈ దేశం నీరు దాగి, ఈ దేశం గాలి పీల్చి పరదేశానికై పాట పాడుతున్నటువంటి ఈ పాకిస్తాన్, ఈ దేశంలో ఉన్నటువంటి కుక్కలకు కూడా మీకు ఒకవేళ పాకిస్తాన్ ప్రేమ అనురాగాలు అవన్నీ ఉంటే ఈ దేశం నుంచి వెళ్ళిపోయి పాకిస్తాన్లో బతకాలి. పాకిస్తాన్ ఈరోజు నరేంద్ర మోడీ గారు తీసుకున్నటువంటి నిర్ణయాలకు అక్కడ అడుక్కునే పరిస్థితి అయింది. రొట్టె ముక్కల కోసం కొట్టుకుంటా ఉన్నారు. అయినా కానీ పాకిస్తాన్ ప్రేమికులకు, ఈ దేశంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులకు పాకిస్తాన్ మీద ఇంకా ప్రేమ పోతలేదు. మీకు ఇంక నిజంగా అంత ప్రేమ ఉంటే పాకిస్తాన్ వెళ్ళిపోవాలని చెప్పి మేము హెచ్చరిస్తున్నాము. భారత్ మాతాకి జై.